Good evening all of you. Voice is clear ma?
Yes, sir. Good evening, sir.
Yeah, good evening guys. So last క్లాసెస్లో మనము బడ్జెట్ అండ్ బీఆర్ఎస్ ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా చేయాలో మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్లో మనకి very very important topic payroll. Payroll అనే కాన్సెప్ట్ని మనం ఎందుకు యూజ్ చేస్తాం, ఏ పర్పస్ కోసం యూజ్ చేస్తాం చెప్పండి. ఎనీ ఒక IT కంపెనీలో ఏదైనా కావచ్చు మా, ఓకే, ఏదైనా కావచ్చు. ఓకే, ఏదైనా కావచ్చు. మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ బిజినెస్లో మనకి ఎలాంటి టైప్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, ఎలాంటి టైప్ ఆఫ్ పర్సన్స్కి మనము శాలరీస్ ఇవ్వాలి, ఎవరి శాలరీస్ ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి అనేది మ్యాండేటరీ. ఇప్పుడు ప్రతి బిజినెస్లో మీరు ఏ బిజినెస్లో చూడండి, మీరు చూసుకున్నట్లయితే ఎలాంటి డిపార్ట్మెంట్స్ ఉంటాయమ్మా ప్రతి కంపెనీలో? ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాలి, శాలరీస్ ఇవ్వాలి. ఎలాంటి టైప్ ఆఫ్ బిజినెస్లు ఉంటాయి చెప్పండి, చెప్పండి గైస్. ఎలాంటి టైప్ ఆఫ్ బిజినెసెస్ ఉంటాయి, ఎలాంటి డిపార్ట్మెంట్స్ ఉంటాయి ప్రతి కంపెనీలో? మీరు ఏ కంపెనీలో తీసుకోండి, డిపార్ట్మెంట్స్ ఏముంటాయి? No idea? Okay, so first finance department, HR department, marketing department, ఇవి మ్యాండేటరీ. ఇప్పుడు ఎంప్లాయీస్ శాలరీస్ బేసిక్ శాలరీ ఉంటుంది, హౌస్ రెంట్ అలవెన్స్ ఉంటుంది, ట్రావెలింగ్ అలవెన్స్ ఉంటుంది, డియర్నెస్ అలవెన్స్ ఉంటుంది, మెడికల్ అలవెన్స్ ఉంటుంది. సో తర్వాత గ్రాస్ శాలరీ ఉంటుంది. సో తర్వాత పిఎఫ్, ఈఎస్ఐ, నెట్ శాలరీ, ఇవి మ్యాండేటరీగా ఉంటాయి. నీ శాలరీ 25,000 అనుకోండి నెలకు, దానికి హౌస్ రెంట్ 1% అని, ట్రావెలింగ్ అలవెన్స్ 2% అని, ఓకే 3% అని, 4% అని ఉంటాయి. ఈ 25,000కు ఇవన్నీ పర్సంటేజ్లు యాడ్ చేస్తే నీ గ్రాస్ శాలరీ 30,000 అవుతుంది. ఆ 30,000 మీద మళ్ళీ నీకు పిఎఫ్, ఈఎస్ఐ కూడా కట్ అవుతుంది. PF 1%, ESI 2%. So ఈ 30,000లో ఒక 2,000 వెళ్ళిపోతే డిడక్షన్స్ అనమాట.
ఈ పర్సంటేజ్ చూసుకుంటే ఒక 2000 వెళ్ళిపోయింది అనుకోండి. బై హ్యాండ్ నెట్ శాలరీ నీకు ఎంత వస్తుంది? 28,000. ఈ యొక్క ప్రాసెస్ని మనం ఏ విధంగా చేయాలి అనేదే ఇక్కడ కాన్సెప్ట్. ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ని క్యాలిక్యులేషన్ చేసేదే పేరోల్. ఇది మ్యాక్సిమం సిటీస్లో ఉపయోగిస్తారు, టౌన్ లెవెల్ అయితే దీన్ని ఎక్కువగా యూజ్ చేయరు. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. Okay, so done. చూడండి ఏ విధంగా చేస్తాము ఒక ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ కాన్సెప్ట్ని Tally Prime 6.2 latest వర్షన్లో చూద్దాం. Company name Tally Solutions Private Limited, Andhra Pradesh. Control A, save. Maintain accounts first option yes పెట్టండి. బిల్ వైజ్ నో పెట్టండి. ఈ 2 ఇన్వెంటరీ ఆప్షన్స్ నో పెట్టండి. జిఎస్టీ నో పెట్టండి, నో నీడ్. ఇక్కడ మెయింటైన్ పేరోల్ అనే ఆప్షన్ ఎస్ పెట్టండి. ఎనేబుల్ పేరోల్ స్ట్రక్చర్ ఇది కూడా ఎస్ పెట్టండి. మీరు కంపెనీలో పనిచేస్తున్నారా, గవర్నమెంట్లో పనిచేస్తున్నారా? గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ తీసుకుంటారు, ఓన్ బిజినెస్ అయితే కన్నా అదర్స్ అని పెట్టుకుంటారు. ఇక్కడ company code, company account group code, company security code ఇవన్నీ కూడా మీరు సెటప్ చేసుకోవచ్చు. కంపెనీలో డీటెయిల్స్ అనేది ఉంటాయి. వన్స్ టాలీలో ఒక కంపెనీ క్రియేషన్ చేస్తూనే 28 groups, 2 ledgers, 24 voucher type keys pre డిఫైన్డ్గా ఉంటాయి. మనం క్రియేట్లోకి వెళ్దాం. ఇక్కడ ఫస్ట్ ఎంప్లాయీ గ్రూప్లోకి వెళ్దాం. మన బిజినెస్లో ఎలాంటి డిపార్ట్మెంట్స్ ఉన్నాయి? Sales department, administration department, R&D department, finance department ఇవన్నీ ఉంటాయి. సేల్స్, అడ్మినిస్ట్రేషన్, R&D, so తర్వాత ఫైనాన్స్. ఈ విధంగా మన డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఎస్కేప్. తర్వాత ఎంప్లాయీ. ఓకే, మీ దగ్గర పనిచేసే employees Rohit Rai administration, Preethi Simha R&D, Sharma sales, Ramesh finance. Okay, వీళ్ళకి సంబంధించి డీటెయిల్స్ ఒకటి డీటెయిల్స్ ఏ విధంగా చేయాలని ఒకటి ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారు. ఇక్కడ మీకు ఫస్ట్ టైం ఓపెన్ చేసినప్పుడు ఇవన్నీ ఆప్షన్స్ ఉండవు, నోలో ఉంటాయి. F2లో ఇప్పుడు ఇవన్నీ నోలో ఉంటాయి. మళ్ళీ మీరు ఎస్ పెట్టారంటే ఆప్షన్స్ అన్నీ మళ్ళీ వస్తాయి. Okay, so first Rohit Rai, Under department administration, employee number, designation, function, location Bengaluru, gender male, date of birth B negative, father's name Mister Roy. So తర్వాత ఆర్ భీమా, ఇంకా address Sarjapur road, Bengaluru, email ID, నీ బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా యాడ్ చేయాలంటే యాడ్ చేయొచ్చు. IFSC code, State Bank of India, మీది ఏది ఉంటే అది, బ్రాంచ్, ఇక్కడ మీ PAN number, Aadhaar number, so UAN number, PF number, EPF number ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేసుకోవచ్చు. Passport number, country of issue, passport expiry date, visa number, visa expiry date ఇవన్నీ కూడా మెన్షన్ చేయొచ్చు రియల్ టైంలో. ఇలా మీ దగ్గర ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటే అంతమంది డీటెయిల్స్ మీరు ఫిల్ చేయాలి. ఒకటి డీటెయిల్స్ ఇచ్చాను, ఇంకా రిమైనింగ్ది నార్మల్గా టైప్ చేద్దాం. ప్రీతి అండర్ ఏమొచ్చింది ఇక్కడ? R&D, control A. Next Sharma, sales department, control A. Next Ramesh, finance, control A. ఈ విధంగా మీ దగ్గర ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్న డీటెయిల్స్ అనేది ఈ విధంగా ఫిల్ చేయాలి. తర్వాత యూనిట్స్, మీరు ఎలా పనిచేస్తున్నారు కంపెనీలో, అవర్స్లోనా మినిట్స్లోనా? HRS, MINS minutes, back valley compound, hours of 60 minutes.
తర్వాత మీరు నెలకి ఎన్ని రోజులు వస్తున్నారు, ప్రజెంటా, ఆబ్సెంటా, ఓవర్ టైమా, అటెండెన్స్. కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది, ఒకటి రెండు సార్లు చేయాలి. Attendance, leave with pay, absent, leave without pay, over time pay, production, hours of 60 minutes. తర్వాత main pay heads, basic pay, house rent allowance, conveyance, over time pay, variable pay. చూడండి, సో ఇది ఎంప్లాయీకి ఎర్నింగ్ అవుతుంది. సో కాబట్టి ఎర్నింగ్స్ ఫర్ ఎంప్లాయీస్ తీసుకోవాలి. 1 ఇయర్ వరకు శాలరీస్ హైక్ చేయరు కాబట్టి ఫిక్స్డ్. అదే అండర్ మనం చూసినట్లయితే direct expenses, indirect expenses. So ఇక్కడ మన కంపెనీ కాబట్టి ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్. క్యాలిక్యులేషన్ టైప్ ఏ బేస్ మీద క్యాలిక్యులేషన్ చేస్తారు? ఎవరైనా కంపెనీలో జాయిన్ అయిన తర్వాత ఆన్ అటెండెన్స్ మీదనే ఉంటుంది. ప్రజెంట్ ఎన్ని రోజులు వచ్చారు, డేసా, ఫోర్ట్ నైట్సా, మంత్సా, వీక్సా? మంత్స్. సో యూజర్ డిఫైన్డ్ ఎన్ని డేస్ వచ్చాడు నెలకు, 26 డేస్. సో తర్వాత నెక్స్ట్ హౌస్ రెంట్ అలవెన్స్, అంటే మా దగ్గర పనిచేసే ఎంప్లాయీస్కి హౌస్ కూడా ఇంత రెంట్ పర్సంటేజ్ ఇస్తున్నామని చూపించుకుంటారు అనమాట. Calculation type as computed value. So on current earnings total A base మీద ఇస్తున్నారు. అందరికీ ఒకే క్వాలిఫికేషన్ ఉండదు కదా, ఒక్కొక్కరు మారుతూ ఉంటుంది, వాళ్ళ శాలరీస్ కూడా మారుతూ ఉంటాయి. సో హౌస్ రెంట్ అలవెన్స్ ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు on specified formula, basic pay. So percentage 40%. So తర్వాత conveyance bill, flat rate, so months. Next over time pay, on production, over time. So variable pay, పర్ఫార్మెన్స్ బాగుంది అంటే మీకు మధ్య మధ్యలో వన్ ఇయర్కి ఇంత టార్గెట్ రీచ్ అయ్యారంటే మీకు వేరియబుల్ పే కూడా ఇస్తారు. సో వాటన్నిటి మీద మళ్ళీ deductions, PF, ESI, employee PF 12%, 12%, employee statutory deductions, employees PF account. So కంపెనీకి మీ అకౌంట్, మీ శాలరీస్ నుంచి వాళ్ళు పిఎఫ్ పట్టుకుంటారు కదా, పట్టుకొని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పే చేస్తూ ఉంటారు. మళ్ళీ ఎండ్ ఆఫ్ the day లాస్ట్లో మీకు ఇస్తారు current liabilities. So on specified formula 6,500 నీ శాలరీ అయితే పర్సంటేజ్ 12% అనుకోండి. అదే వాల్యూలో చూసుకుంటే 780. సో తర్వాత next employee ESI 1.75%, employee statutory deductions, employee state insurance, current liabilities. So ఇక్కడ on specified formula basic pay, house rent allowance, conveyance bill, over time. తర్వాత professional tax on current earning total. ఒకవేళ నీ శాలరీ రేంజ్ ఎలా ఉంది, 5,000 అయితే 0, 5,000 నుంచి 8,000 మధ్యలో ఉంటే 60, 8,000 నుంచి 10,000 మధ్యలో ఉంటే 100, 10,000 నుంచి 15,000 మధ్యలో ఉంటే 150, 15,000 నుంచి అబోవ్ ఉంటే 200. ఈ విధంగా మనం ప్రొఫెషనల్ ట్యాక్స్ అమౌంట్ ఇంకా మార్చుకోవచ్చు, ఇదే ఉండాలని ఏమి ఉండదు. రియల్ టైంలో చేసినప్పుడు వాల్యూస్ మారుతాయి. ఈ విధంగా ప్రొఫెషనల్ ట్యాక్స్ కూడా ఉంటుంది. లాస్ట్లో గ్రాడ్యుటీ. నువ్వు ఒకే కంపెనీలోనే 10 సంవత్సరాలు పనిచేస్తే నీకు గ్రాడ్యుటీ 15 రోజులు జీతం ఎక్స్ట్రా ఇస్తారు. నెలకు 26 రోజులు. ఒక నెల నుంచి 60 నెలలు అంటే 5 సంవత్సరాలు, 61 నుంచి 120 నెలలు అంటే 15 రోజులు జీతం ఎక్స్ట్రా ఇస్తారు. అంతకుమించి ఎంత ఉన్నా కూడా 15 రోజులు జీతం ఇస్తారు.
తర్వాత ఇప్పుడు అటెండెన్స్ వేయాలి. ముందు శాలరీ సెటప్ చేసుకుంటాం. ఎవరికి ఎంత శాలరీ, ఎంత పర్సంటేజ్. ఆల్టర్ పే హెడ్స్ అయిపోయింది కదా, దాని కింద డిఫైన్ శాలరీ ఉంటుంది, అక్కడ వెళ్ళండి. ఇక్కడ మీరు స్టార్టింగ్లో డిపార్ట్మెంట్ చేసింటారు కదా, అవన్నీ ఇక్కడికి వచ్చి ఉంటాయి. మన సేల్స్లో ప్రైమరీ తీసుకుని సెటప్ చేద్దాం. 14 basic pay, house rent allowance, conveyance, over time pay, variable pay, professional tax, employee PF, ESI, gratuity. First ఇలా సెటప్ చేసుకోవాలి. సో తర్వాత మన అమౌంట్స్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు రోహిత్ రాయ్ సెటప్ చేద్దాం. 14 copy from employee group. ఎంత ఉంది ఇక్కడ? 7,000 ఉంది. కన్వేయన్స్ ఎంత ఉంది? 500. Over time 40. Next కింద దగ్గర Preethi 14 copy from employee group. Basic pay ఎంత ఉంది ఇక్కడ? 12,000. F12 ఇక్కడ allow to overhead slab percentage పెట్టండి, 40%. Control A. Next Sharma 40, 2500. Next Ramesh 18,000, 20%, 2,150. Control. ఈ విధంగా శాలరీ రేంజెస్ సెటప్ చేసుకోవాలి. ఇప్పుడు అటెండెన్స్ ఇవ్వాలి. ఓకే, ఇక్కడ okay, other vouchers attendance 31st March ఇస్తున్నాను. ఒరిజినల్లో మనకి 31st మార్చ్లోనే జీతాలు ఇస్తారు. నేను 5th month తీసుకుంటున్నాను. ఆటోఫిల్ Present. Preethi ఎన్ని రోజులు వచ్చింది? 18. Ramesh 22, Rohit Rai 26, Sharma 20. So తర్వాత మళ్ళీ autofill, over time. Rohit Rai ఎన్ని రోజులు చేశాడు? 720 minutes. Sharma 360 minutes. Save. ఇలా అటెండెన్స్ అనేది సెటప్ చేసుకోవాలి. Payroll vouchers. So ఇక్కడ ఏం చేయాలంటే మనం కంట్రోల్ F4 ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఆటోఫిల్, ఇక్కడ శాలరీ సెటప్ చేయాలి. 62906, ఇక్కడ 664406. ఫస్ట్ సేవ్ చేయండి, తర్వాత పేజ్ అప్ ఇవ్వండి. ఎవరెవరికి ఉంది వేరియబుల్ పే? రోహిత్ రాయ్కి, శర్మకు ఉంది వేరియబుల్ పే. 1500 డెబిట్ చేయండి. 12,000 variable pay 1000. Amount match అయిందా? 65 406 16. ఇప్పుడు professional tax payment, autofill, professional tax 700. Preethi 150, Ramesh 200, Rohit Rai 150, Sharma 200. Control A, save. ఇంకా ఫైనల్గా వెళ్ళి పేరోల్ రిపోర్ట్స్ చూడాలి. Display more reports, payroll reports, pay slip, Rohit Rai. చూడండి, 26 డేస్ వచ్చాడు, 12 అవర్స్ ఎక్స్ట్రా చేశాడు. గ్రాస్ శాలరీ టోటల్గా 12,280. వాటి మీద ట్యాక్సెస్ కట్ అవ్వంగా బై హ్యాండ్ 11,350 రూపీస్ వస్తుంది నెట్ అమౌంట్. మరో ఎంప్లాయీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ 22 డేస్ వచ్చాడు, 23,600. దానిలో పిఎఫ్ ఈఎస్ఐ కట్ అవుతే 980, 22,620. Sharma 20 days 6 hours 31,500. దాంట్లో పిఎఫ్ ఈఎస్ఐ కట్ అయిపోతే 30,520 రూపీస్ వస్తుంది. సో ఈ విధంగా మనము క్యాలిక్యులేషన్స్ అనేది చేయొచ్చు. ఓకే, క్లియర్ అమ్మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ మనం చేసిండని చూడాలంటే డే బుక్లో వెళ్తాం. Any doubts please let me confirm.
Okay sir.
Okay, ఈ రోజుతో మనకి మెటీరియల్స్ అనేది కంప్లీట్. ఓకే, కొన్ని చిన్న చిన్న టాపిక్స్ అనేది ఉంటాయి, షార్ట్ కట్స్, అవి చెప్తాను. షార్ట్ కట్ కీస్ టుమారో. ఈ రోజు వరకు క్లియరా? ఓకే ఓకే, ఇవి చేయండి. From tomorrow new topic short cut keys ఏ విధంగా చేయాలో డిస్కస్ చేద్దాం. ఓకేనా? Done guys.
sir, XL ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్?
ఇది అయిపోయి అమ్మా, ఇది అయిపోతే ఇంకా 2 days 3 days class ఉంటాయి, అయిపోతే మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఓకేనా? యా.